ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, దైవ సేవకులారా, విశ్వాసులారా, మీ అందరికీ కూడా క్రీస్తు పేరట వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి దేవుడు అనుగ్రహింపగా వచ్చిన దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని బట్టి, ఆ ప్రభువు నేర్పించిన జ్ఞానమును బట్టి, నడిపిస్తున్న పరిశుద్ధాత్మను బట్టి సంతోషపడుతూ ఆనందపడుతూ యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను బట్టి లేఖనముల యందు నిత్యజీవం ఉందని తలంచుచు వాటిని పరిశీలించండి, పరిశోధించండి అని చెప్పిన ఆ యేసుక్రీస్తు వారి మాటను బట్టి లేఖనాల పరిశోధన చాలా అవసరం, ఆవశ్యకం జీవాన్ని సంపాదించుకోవాలంటే. అలాంటి వారిగా అటు సేవ చేస్తున్న దైవజనులు, సంఘములో చక్కటి పరిచర్య చేస్తున్న విశ్వాసమును సత్క్రియలతో కొనసాగిస్తున్న విశ్వాసులు, వీరందరికీ దేవుని మాటలు చాలా అవసరం. ఒక పక్క మత ఛాందసవాదం బైబిల్ తప్పు అంటుంది, ఒక పక్క క్రైస్తవ్యంలోనే అనేకమైనటువంటి అనుమానములతో యేసుక్రీస్తు వారు దేవునికి పుట్టారా లేదా స్వయంభవుడుగా ఉన్నాడా, మరి దేవునిని మన అవసరాల కోసం మనం నమ్ముకుంటున్నామా, ఇలా ఎన్నో అనుమానాలు క్రైస్తవ జీవితంలో అటు సేవకుల మధ్య ఇటు విశ్వాసుల మధ్య అనుమానం అనేది ఉండి దాన్ని నివృత్తి చేయాలనేటువంటి ఆలోచన దేవుడు మనకు నేర్పించిన, క్రీస్తు చూపించిన, పరిశుద్ధాత్మ నడిపిస్తున్న వారులుగా మనమంతా క్రైస్తవులుగా వాక్యమందు ఆసక్తిని, వాక్యమునందు గొప్పతనాన్ని, వాక్యాన్ని ప్రచురపరిచేటువంటి దానిని కొనసాగించుకునేటువంటి మనం మనకు దేవుడిచ్చినటువంటి కాలాన్ని బట్టి, దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి దేవుని జ్ఞానాన్ని పది మందికి పంచేటువంటి వారముగా మనల్ని ఎంచుకున్నాడు దేవుడు. అందుకే ప్రతి సంవత్సరం చవితి దినాన్న కట్టుకాలంలో ఒకరోజు లేఖనాల పరిశోధన సదస్సుని ఏర్పాటు చేస్తూ, వాతావరణం అనుకూలించకపోయినా, వర్షం పడుతున్నా దానికి సరిపడేటువంటి వనరులను సమకూర్చుకొని ఎటువంటి ఆటంకము లేకుండా దేవుడు గతించిన పదిహేను సంవత్సరాలుగా ఆ కార్యక్రమాన్ని విజయోత్సవంతో నడిపిస్తున్నాడు. మరలా ఈ నెల ఇరవై ఏడో తారీఖున కట్టుకల్లో జరిగేటువంటి ఒకరోజు లేఖనాల పరిశోధనలో ఒక అద్భుతమైనటువంటి మహాజ్ఞానాన్ని, ఒక అద్భుతమైనటువంటి సందర్భాన్ని, సుదీర్ఘమైనటువంటి వివరణ, ఎవరు ఇప్పటి వరకు ఇవ్వలేనటువంటి వివరణ, అనుమానముతో ఉన్నటువంటిది క్రీస్తు పుట్టుకను గురించి పుత్రుడుగా ఉన్నాడా, క్రీస్తు పుత్రుడా లేదా స్వయంభవుడా అనేటువంటి ఒక అంశం మీ ముందుకు తీసుకొస్తున్నాం. సుమారు నాలుగు గంటల పాటు సాగేటువంటి ఆ లేఖనాలలో దాగి ఉన్న అనేకమైన అంశములు మీ ముందుకు వినిపించబడుతున్నాయి. ఇప్పటి వరకు మీరు ఆలోచించినటువంటి ఆలోచనలు ఒకవేళ అపార్థంగా మీరు ఆలోచించి ఉంటే, ఒకవేళ అది మీకు తెలియకపోతే, ఒకవేళ మీరు ఎలా ఆలోచించామని అని అనుకుంటే, వాస్తవం దగ్గరికి, బైబిల్ దగ్గరికి రావాలి అని, దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి అని వ్యయ ప్రయాసలతో వచ్చి కట్టుకాలువ పాలకొల్లు మట్టపర్తి వారి పాలెం సిద్ధాంతంలో ఉన్న దేవుని పిల్లలు వారి త్యాగం, వారి ధనం, వారి శ్రమ, వారి కష్టమును బట్టి వ్యయ ప్రయాసలకు ఓర్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కనుక వేలాది మందిగా అక్కడ తరలి వస్తున్నారు కనుక అందులో మీరు కూడా రావాలి అని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. కనుక ప్రియులారా, డినామినేషన్లు ప్రక్కన పెట్టండి. సేవకులు అందరూ మనమంతా యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన బట్టి, వాక్యమును బట్టి మనమందరం ఏకంగా ఉండాలి. ఆ వాక్యాన్ని మనం నేర్చుకోవాలి, ప్రకటించాలి, అనేక మందికి తెలియపరచాలి. ఇటు మత ఛాందసవాదానికి అర్థం కాని ఎన్నో సంగతులు బైబిల్ను వాళ్ళు అపార్థం చేసి అపహాస్యం చేస్తున్నటువంటి కాలం మనం చూస్తున్నాం. ఇటు క్రైస్తవులు కూడా, బోధకులు కూడా వారికి తోచినటువంటి ఆలోచనలు తీసుకుని వారి ఆలోచనలు పెట్టి ఇది నిజము అని అనుకుంటూ, ఇది నిజము అని అనుకుంటూ, ఇది నిజమే అని చెప్పి విశ్వాసమును కోల్పోతున్నటువంటి వాళ్ళు, అవిశ్వాసులుగా మారుతున్నటువంటి వాళ్ళు. కనుక ప్రియులారా, ఏది నిజం, ఏది సత్యం తెలుసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశం ఆగస్టు ఇరవై ఏడో తారీఖు బుధవారం కట్టుగాలో జరిగేటువంటి ఒకరోజు లేఖనాల పరిశోధనలో దేవుని పిల్లలుగా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చినటువంటి వారుగా, దేవుని సంకల్పమును ఎరిగినటువంటి వారుగా, జ్ఞానానికి వారసులుగా, ఆశీర్వాదానికి వారసులుగా ఎంచబడిన మీరంతా ఆ ప్రాంగణంలోకి రావాలి అని ఆ మాటలు విని అనేక మందికి తెలియపరిచేటువంటి వారుగా, అనేక మందిని దేవుని వైపుకు నడిపించేటట్టుగా ఆ జ్ఞానాన్ని మీరు పొందుకోవాలి అని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
దేవుని ప్రేమ, దేవుడిచ్చేటువంటి మహాలోకం ముందుగానే మనల్ని నడిపించడానికి వచ్చిన యేసుక్రీస్తు వారు చూపించిన మార్గం త్యాగం. ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా ఎంచబడిన మనం పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడి ఆ పరిశుద్ధాత్మను నడిపించేటట్టుగా మన జీవితాలు ఉండేటట్టుగా, మన హృదయంలో ఆ పరిశుద్ధాత్మ నడిపించేటట్టుగా మనం జీవించేటట్టుగా మన బ్రతుకు కాలంలో ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ మాటలు వినడానికి రండి. అనేక మంది కొరకు, అనేక మంది అల్ప విశ్వాసుల కొరకు, అనేక మంది మత ఛాందసవాదుల కొరకు, అనేక మంది వాక్య ప్రియుల కొరకు వాక్యమును ప్రచురము చేసేటువంటి ఈ సభలో మీరందరూ పాలిభాగస్తులై దేవుని వాక్యం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగేటువంటి కార్యక్రమంలో మీరు పాలిభాగస్తులు కావాలి. మధ్యాహ్నం ప్రేమవిందు ఏర్పాటు చేయబడింది కనుక తప్పనిసరిగా మీరు మీతో పాటు అనేక మందిని ఆ ప్రాంగణంలోనికి తీసుకుని వస్తారు అని క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆ క్రీస్తు ప్రేమను బట్టి మీరు కూడా అనేక మందిని మీతో పాటు తీసుకురావాలి అని అటు సంఘ కాపరులకు, విశ్వాసులకు, దేవుని ప్రేమను పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం పలుకుతున్నాం. బాధ్యతగా మీరు అనేక మందిని ఈ ప్రచురము చేయాలని, అనేక మందిని ఆ ప్రాంగణంలోనికి నడిపించాలని, అనేక మందికి తెలియపరచాలని సేవకులకు, విశ్వాసులకు, ప్రతి డినామినేషన్లో ఉన్న ప్రతి సంఘానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానము, విన్నపం తెలుసుకుంటాం, తెలియజేస్తున్నాం. God bless you. Thank you. అందరికీ వందనాలు.